నమస్కారం ప్రజలారా. మా పార్టీ మాజీ శాసనసభ్యుడు కాసు మహేష్ రెడ్డి గురజాల. సరే, ఈ కథ ఏంది, మెహర్బానీ ఏంది, ఈడు ఇప్పుడు కళ్ళు తెరుచుకున్నాడా ఏంది కథ అంటే, గతంలో ఏ విధమైనటువంటి భాష మాట్లాడినాడు, ఏ విధమైనటువంటి అక్రమాలు చేశాడు, ఏ విధంగా గ్రావెల్ ధరలు ఇచ్చినాడు, ఏ విధంగా మైనింగ్ చేశాడు, ఏ విధంగా అక్రమాలకు అవినీతికి అమ్మ అమ్మగుడిగా మారినటువంటి కాసు మహేష్ రెడ్డి ఈ రోజుకి ఎందుకు జ్ఞానోదయం అయింది? ఈయన ఏమైనా హిమాలయం పోయి తపస్సు చేసుకోవచ్చాడా, లేదంటే జగన్మోహన్ రెడ్డి అన్నతో ఏమన్నా రాత్రి కల్లా ఏమన్నా మాట్లాడినాడా ఏందనేది ఒక చిన్న వీడియో విశ్లేషణ తప్పకుండా. ఎందుకంటే మన జగనన్నకి డ్యామేజ్ జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఉండేటువంటి వెనకలు ఉండేటువంటి సైన్యం అంతా కూడా ఇటువంటి మాటలు ఎవరు కూడా మాట్లాడకూడదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా నీ కాళ్ళు మొక్త బాంచన్ అని చెప్పి కాళ్ళకు దండం పెట్టుకొని పోవాలి తప్ప జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తిని ఎవడు కూడా ఎదిరించి మాట్లాడకూడదు, జగన్మోహన్ రెడ్డి అన్నకు వ్యతిరేకంగా కూడా మాట్లాడకూడదు అనేది నా అభిప్రాయము. మీ అభిప్రాయం ఏందనేది కూడా తప్పకుండా కామెంట్లు తెలియజేయండి. ఇక వీడియోలకి అయితే వెళ్దాం. మా నోటితోలే మమ్మల్ని ఓడించింది కాసు మహేష్ రెడ్డి. మీ నోటితోలా మన పార్టీ నోటితోలే మామూలుగా ఉండదురా, ఎట్టుంటుందో నీకు తెలుసు కదా. మనం కానీ అన్న కానీ, అదేవిధంగా మన మన పార్టీలో ఉన్నటువంటి మంత్రులు కానీ, అదేవిధంగా శాసనసభ్యులు కానీ, నీలాంటి వాళ్ళు, అదేవిధంగా ఎమ్మెల్సీలు, అదేవిధంగా ఎంపీలు, ఏ విధమైనటువంటి భాష మాట్లాడతాం మనం. దీని అక్క మన భాష మాట్లాడితే వేద పండితులు కూడా ఆశ్చర్యపోతారు, అబ్బా ఏమి తెలుగు ఉచ్చారణ రా, ఏందిరా స్వామి సంస్కృతం ఈ మాదిరి మాట్లాడతారే అని అనుకున్న మాట వాస్తవమే, కరెక్టే, ఓకే. రాష్ట్రంలో ycp ఘోర పరాజయంపై ఆ పార్టీ నాయకుడు, అదే మా పార్టీ నాయకుడు గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ycp లో కొందరు నేతలు tdp నుంచి వచ్చిన కొడాలి నాని, వల్లభనేని వంశీ, మరికొందరు ycp నేతలు విపక్ష నేతలను ముఖ్యంగా chandrababu, లోకేష్ను నోటికొచ్చినట్లు తిట్టిన కారణంగానే ప్రజలు తమకు దూరమయ్యారని తెలిపారు. మరి ముందే ఏమి నోట్లో ఏం పెట్టుకున్నావు? హెరిటేజ్ ఐస్ క్రీమ్ ఏమన్నా పెట్టుకున్నావా, లేదంటే అమూల్ ఐస్ క్రీమ్ ఏమన్నా పెట్టావా, లేదంటే సంగం ఐస్ క్రీమ్ ఏమన్నా పెట్టావా? సంగం ఐస్ క్రీమ్ ఉండదురా, సంగం డైరీలో ఐస్ క్రీమ్ లేదేమో, ఐస్ క్రీమ్ లేదులే కదా. సరే, ఏం తెలియక అన్నాలేబ్బా పొరపాటు, మాకు అంత ధమాకా ఆడిది. మాకు అమూల్ అయితే తెలుసు, మా అన్న వచ్చిన తర్వాత అంతా అమూల్ ఐస్ క్రీము, అమూల్ పాలు దొరుకుతున్నాయి కదా రాష్ట్రంలో, అమూల్ బట్టరు ఇట్లాంటివి మాకు అమూల్ అయితే తెలుసు. మరి అప్పుడు నువ్వేం చేస్తా ఉన్నావు? నువ్వు చెప్పొచ్చు కదా, ఎవడు ఈ కొడాలి నానిగాడు ఉన్నాడు, వల్లభనేని వంశీ ఉన్నాడు, వీళ్ళకు చెప్పొచ్చు కదా నువ్వు. వీళ్ళకి ఎందుకు చెప్పలేకపోయినావు? వీళ్ళకి చెప్పుంటే అరే డెకాయిట్స్ మనం ఈ మాదిరి మాట్లాడకూడదు, మన అన్నకు డ్యామేజ్ జరుగుతుంది, మనం డ్యామేజ్లో ఉన్నాము ఆల్రెడీ అని చెప్పి నువ్వు కన్నా ముందుగానే చెప్పిగానే ఉంటే ఆ రోజే నీకు హ్యాట్సాప్ చెప్పిండేవాడిని, అబ్బా కాసు మహేష్ రెడ్డి చాలా మంచోడ్రా అని. నువ్వే నువ్వు నువ్వు మామూలుగా మాట్లాడినావురా, ఈడే ఈ డెకాయిట్ గాడు ఈడే, నువ్వే మామూలుగా మాట్లాడినావా? నువ్వు కూడా మాట్లాడినావు కదా నాన్న, చెప్పు.
అదే సమయంలో tdp అధినేత chandrababu ను అరెస్టు చేసి జైల్లో ఉంచడంతో ఆ పార్టీ నేతల్లో కసి పెరిగి ఎన్నికల ప్రచారంలో విజృంభించి విజయం సాధించారని ఆయన అన్నారు. మరి నువ్వు విజృంభించలా? నువ్వు గురజాలలో ఏ విధంగా విజృంభించినావురా? ఏ విధంగా గురజాల నియోజకవర్గాన్ని ఇది చేసినావురా? నువ్వు ఎన్ని అక్రమాలు చేసినావన్నా? మన పార్టీలో ఉండి కనీసం అన్నకు వాటా కూడా ఇలే కదా నువ్వు, అన్నకు వాటా ఎందుకు లేకపోయినావు? తమ హయాంలో నాసిరకం మద్యం బ్రాండ్లను అమ్మకం కూడా ప్రజల్లో ప్రభుత్వంపై వ్యతిరేకత పెంచిందన్నారు. మద్యం అలవాటు ఉన్నవారు ఎవరూ ycp కి ఓటు వేయలేదని కాసు మహేష్ రెడ్డి పేర్కొన్నారు. కాదు కాసు మహేష్ అన్న, నేనేం చెప్తా అంటే మనం అధికారంలోకి రాకముందు రెండు వేల పంతొమ్మిదిలో నేను అధికారంలోకి వచ్చిన తర్వాత దశల వారీగా మద్యాన్ని నిషేధం చేస్తాను, స్టార్ హోటళ్ళకు మాత్రమే పరిమితం చేస్తాను, స్టార్ హోటళ్ళకు పరిమితం చేసిన తరువాత రెండు వేల ఇరవై నాలుగులో మీ ముందుకు వచ్చి ఓట్లు అడుగుతాను అన్నాడు జగనన్న. మరి ఎందుకు చెప్పలేకపోయినావు అన్నా జగనన్న? ఇది మనం అవులే మందు ఎందుకు వాడుతున్నాము? ఈ అవులే యొక్క ఈ యొక్క మందుని వాడి కిడ్నీలు లివర్లు పోయి పెరాలసిస్ వచ్చి మంచాల మీద పడుకున్నటువంటి ప్రజలు ఉన్నారు మన ఆంధ్ర రాష్ట్రంలో. మనం ఏమి వాళ్ళకి ఏమి ఇచ్చినాము, ఏమి హామీ ఇచ్చినాము? మనం మద్యాన్ని నిషేధం చేస్తామన్నాం, నిషేధం చేయకపోగా నాసిరకమైనటువంటి మద్యాన్ని తెచ్చి రాష్ట్రంలో ఏర్లే పారిస్తా ఉన్నాం, బెల్ట్ షాపులు పెట్టాం, సొంత మనయే అంగళ్ళలో ఉన్నాయి కదన్నా, ఇది చేయటం తప్పు కదన్నా అని నువ్వు చెప్పాల్సింది కాసు మహేశ్వర్ రెడ్డి అన్నకన్నాను. అదేవిధంగా ఇసుక విధానం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వంటివి కూడా అన్ని వర్గాల ప్రజలపై ప్రభావం చూపిందని, అందుకే ycp ఓడిపోయిందని తెలిపారు. ఎస్, నువ్వు కనుక్కున్నావురా, నువ్వు నువ్వు మగవాడువే, నువ్వు మగవాడువేను, నువ్వు నువ్వు కనుక్కున్నావు. ఇంకా కొన్ని కొన్ని పాయింట్స్ ఉన్నాయి నువ్వు మర్చిపోయినావు. సరే, ఏది ఏమైనప్పటికీ అన్నను మళ్ళా ఖచ్చితంగా నేనైతే ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకోవాలనేటువంటి లక్ష్యంగానే పనిచేస్తాను. మీరందరూ కూడా నాకు తోడుగా ఉంటారని ఆశిస్తూ ఉండా. మీరు ఉంటారా తోడుగా, లేదంటే నన్ను కూడా అన్నను వదిలేసి ఇటు వదిలేస్తారా అనేది కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ, ఏది ఏమైనప్పటికీ రెండు వేల ముప్పై తొమ్మిదిలో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఎనిమిది స్థానాలు గెలిచి మనం అన్నను నూట ఇరవై రెండు పార్లమెంటు స్థానాలు గెలిపించుకొని, అంటే నేనన్నది కాదు, మా గోరంట్ల మాధవ్ గారి మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ గారి ఆశ అది, నూట ఇరవై రెండుకు నూట అదే మేము నూట ఇరవై రెండు పార్లమెంట్లు గెలిచి మళ్ళా మా ప్రభుత్వాన్ని రెండు వేల ముప్పై తొమ్మిదిలో అధికారంలో తెచ్చుకుంటామని మరొకసారి తెలియజేసుకుంటూ, ఎస్, మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. నమస్కారం.